నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కడప జిల్లా జమ్మలమడుగులోని రైల్వే స్టేషన్ వద్ద గంజాయి విక్రయిస్తున్న 7 మందిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వివరాల్లోకి వెళ్తే నెల్లూరు జిల్లా ఉదయగిరికి చెందిన వంశీ అనే వ్యక్తి గంజాయికి బానిసై కిలో గంజాయి 12,000 రూపాయలకు కొనుగోలు చేసేవాడు. ఈ క్రమంలోనే జమ్మలమడుగుకు చెందిన గంజాయికి బానిసైన మరికొందరు అతనికి పరిచయం కావడం, అతను వారికి 16,000 రూపాయలకు విక్రయించేవాడు. జమ్మలమడుగు పోలీసులకు రాబడిన సమాచారం మేరకు జమ్మలమడుగు అర్బన్ సిఐ లింగప్ప, ఎస్ఐలు రామకృష్ణ, కల్పన ఆధ్వర్యంలో జమ్మలమడుగు రైల్వే స్టేషన్ వద్ద వీరిని అదుపులోకి తీసుకున్నామని పట్టణ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మీడియాకు అర్బన్ సిఐ లింగప్ప తెలియజేశారు. అదుపులోకి తీసుకున్న వారి వద్ద నుంచి 3 కేజీల 500 గ్రాముల గంజాయిని పంచనామా ద్వారా స్వాధీనం చేసుకున్నామన్నారు. తల్లిదండ్రులు కూడా వారి పిల్లలు ఏం చేస్తున్నారు, ఎక్కడ తిరుగుతున్నారు అనేది దృష్టి పెట్టవలసిందిగా కోరుతున్నామన్నారు.
కడప జిల్లా ఎస్పీ గారు శ్రీ హర్షవర్ధన్ రాజు గారి ఆదేశాల మేరకు మాకు రాబడిన సమాచారం మేరకు నిన్నటి దినము జమ్మలమడుగు టౌన్ రైల్వే స్టేషన్ దగ్గర కొంతమంది వ్యక్తులు గాంజా సప్లై చేస్తారనే సమాచారం మేరకు మా సిబ్బందితో పోయి అక్కడ వెళ్ళి అక్కడ కొంతమంది పట్టుకోవడం జరిగింది. వారిలో వంశీకృష్ణ అతను నెల్లూరు జిల్లాకు చెందినటువంటి వ్యక్తి. అతను అక్కడ నుంచి ఇక్కడ మన ప్రొద్దుటూరుకు సంబంధించి కళ్యాణ్ మరియు జమ్మలమడుగుకు సంబంధించి సంతోష్ అనే వాళ్ళకి సప్లై చేస్తూ ఇక్కడ డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో అతను ఇక్కడికి వచ్చాడు. వారిలో మొత్తము 10 మంది ఉన్నారు. వారిలో ముగ్గురు చిన్నపిల్లలు ఉన్నారు, 7 మంది మేజర్లు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఇక్కడ స్టూడెంట్స్కి, తర్వాత కొంతమందికి ఈ గాంజాయి సప్లై చేయడం జరుగుతుంది. వాళ్ళని విచారించడం ద్వారా వంశీకృష్ణ అతని ద్వారా వీళ్ళు తీసుకోవడం జరుగుతుంది. ఒక కిలో 1600 రూపాయలు 16,000 తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళ దగ్గర మొత్తము 3 కేజీల 50 గ్రాములు సీజ్ చేయడం జరిగింది. ఇందు విషయమే మేము జమ్మలమడుగు పేరెంట్స్కి, స్టూడెంట్స్కి, తర్వాత కాలేజు యాజమాన్యానికి తెలియజేయడం ఏమంటే, తల్లిదండ్రులు తమ పిల్లలు బయట ఎక్కడ తిరుగుతున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎటువంటి స్నేహం కలిగి ఉన్నారు, ఇంటికి ఎప్పుడు వస్తున్నారు అనే విషయమై గమనించాలనేది వాళ్ళకి తెలియపరుస్తున్నాను. అదేవిధంగా వాళ్ళ పిల్లలు కాలేజీకి వెళ్తున్నారా లేకపోతే బయట ఎక్కడైనా తిరుగుతున్నారా అనే విషయం కూడా కాలేజీలకు వెళ్ళి స్టూడెంట్స్ యొక్క అటెండెన్స్ని కూడా పరిశీలిస్తే వారు ఏం చేస్తున్నారు అనేది తల్లిదండ్రులకు తెలుస్తుంది. దానివల్ల యువత చెడు నడతను పోకుండా కంట్రోల్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తల్లిదండ్రులైనటువంటి వారు కానీ, జమ్మలమడుగులో ఉన్నటువంటి అందరూ ప్రజానికం కూడా ఈ యొక్క మా పోలీస్ తరఫున మీ అందరికీ నమస్కారం చేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఏదైనా ఇల్లీగల్ సంబంధించినటువంటి సమాచారం మాకు చేరవేస్తే మీ అందరి తరఫున మీ సహకారంతో ఈ ఇల్లీగల్ యాక్టివిటీస్ అనేది కంట్రోల్ చేయడానికి ఆస్కారం ఉంటుందని మనస్ఫూర్తిగా తెలియపరుస్తున్నాం.